Telugu రాష్ట్రాల్లో ప్రస్తుతం ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ పైన పెద్ద యుద్ధమే నడుస్తోంది. తాజాగా ఆర్టీసీఎండీ ఐపీఎస్ అధికారి సజ్జనార్ దీనిపైన పెద్ద ఎత్తున చర్యలు తీసుకుంటామని తెలుపగా, అందుకు తగ్గట్టుగానే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వారిపైన పోలీసులు కేసులు సైతం నమోదు చేస్తున్నారు. అయితే ఐపీఎల్ ప్రారంభమైన ఈ వేళ బెట్టింగ్ రాయిళ్లు ఈ ఐపీఎల్ ద్వారా డబ్బు సంపాదించాలని ఆశపడవచ్చు. అయితే మన దేశంలో బెట్టింగ్ సంబంధిత చట్టాలు ఒక్కో రాష్ట్రానికి ఒక్కో రకంగా ఉన్నాయి. పలు రాష్ట్రాల్లో ఆన్లైన్ బెట్టింగ్ నేరంగా పరిగణిస్తారు. మరికొన్ని రాష్ట్రాల్లో నియంత్రిత బెట్టింగ్ అమల్లో ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపైన కొన్ని చట్టాలు చేసింది. అయితే I T act two thousand ఈ చట్టం కింద ఆన్లైన్ బెట్టింగ్ అక్రమ జూదం నిర్వహించే వెబ్సైట్లు నడిపేవారికి మూడు సంవత్సరాల జైలు శిక్ష, లక్ష రూపాయల జరిమానా ఉంటుంది. ఇక ఆన్లైన్లలో పాల్గొంటే ఒక సంవత్సరం జైలు శిక్షతో పాటు యాభై వేల రూపాయల జరిమానా ఉంటుంది. ఇక ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ పైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడులో పూర్తిగా నిషేధం అమల్లో ఉంది. తెలుగు రాష్ట్రాల్లో ఆన్లైన్ బెట్టింగ్ యాప్ నిర్వహించడం లేదా ఆన్లైన్ బెట్టింగ్లో పాల్గొంటే శిక్షలు అమల్లో ఉన్నాయి. వీటి కోసం ప్రత్యేకంగా చట్టాలు ఉన్నాయి. తెలంగాణ గేమింగ్ అమెండ్మెంట్ యాక్ట్ రెండు వేల పదిహేడు, ఆంధ్రప్రదేశ్ గేమింగ్ అమెండ్మెంట్ యాక్ట్ రెండు వేల ఇరవై ద్వారా ఆన్లైన్ బెట్టింగ్లో పాల్గొంటే ఒక సంవత్సరం జైలు శిక్షతో పాటు ఐదు వేల రూపాయల జరిమానా ఉంటుంది. ఇక ఆన్లైన్ బెట్టింగ్ యాప్ నడిపినట్లయితే మాత్రం రెండు సంవత్సరాల జైలు శిక్షతో పాటు పదివేల రూపాయల జరిమానా ఉంటుంది.